మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కనికరాన్ని మనపై చూపి బలపరిచి కాపాడిన దేవునికి మనమెంతైనా స్తుతి చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే, ఆయన చిత్తములో మనముంటే గనుక తప్పక మనలను బలపరచగలడు. ప్రతి కన్నీటిని, ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయగలడు. దేవుని వాక్యం చెబుతుంది. ఈ రోజున చాలామంది మనుషులు ఇది నాకున్న బలం, ఇది నాకున్న ధనం, ఇది నాది, ఇది నా బలము వలన, నా జ్ఞానం వలన, నా తెలివితేటల వలన ఇది సంపాదించుకున్నాను అని లోకములో చాలామంది విర్రవీగుతూ గర్విస్తున్న వాళ్ళు లోకంలో ఉన్నారు. దేవుడు ఏమంటున్నాడు అనంటే, వాక్యం సెలవిస్తున్న విషయం ఏమిటి అంటే, ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదివితే గనుక, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోష సంతోషించుట ఎవరికి సాధ్యం? మరలా చదువుతున్నాను. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? నిజమే ప్రియులరా, ఆయన చిత్తము లేకుండా ఎవరు భోంచేయగలరు? ఆయన చిత్తము లేకుండా ఎవరు తిని తృప్తి పడగలరు? ఆయన ప్రణాళికలో, ఆయన చిత్తములో మనముంటే గనుక దేవుడు అంటాడు కదా, ప్రతి విషయములో కూడా ఆయన చిత్త ప్రకారం. ప్రియులరా, ఆయన అన్నట్లుగానే ఆయన చిత్తము లేకుండా ఏది మన బ్రతుకులో జరగదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించేవాడు ఎవడు? కానీ ఈ రోజున చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఇది నాకున్న బలము, నాకున్న జ్ఞానము, నాకున్న తెలివి నాకున్న తెలివితేటలు ఇవన్నీ నావే అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ అసలుకి దేవుడు ఏమంటున్నాడు అనంటే, ఇది నీ బలం కాదు, నీ జ్ఞానం కాదు, నీ తెలివితేటలు కాదు, ఇది నేనిచ్చినవి అని మాట్లాడుతున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేస్తే దేవుని సెలవు లేకుండా, ఆయన చిత్తము లేకుండా, ఆయన చిత్తము లేకుండా భోజనము చేసి సంతోషపడేవాడు ఎవడు అని మాట్లాడుతున్నాడు. అసాధ్యము అని మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియులరా, ఈ రోజున తృప్తి అనేది మానవునికి లేదు. ఎంత సంపాదించినా తృప్తి లేదు, ఎన్ని సమకూర్చుకుంటున్నా తృప్తి లేదు. కానీ ఈ రోజున దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నీవు తృప్తి పడాలి. అందుకే ఇరవై నాలుగు వచనంలో అన్నపానములు పుచ్చుకునుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనది ఏదీ లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. జ్ఞాని అయినటువంటి సొలొమోను మాట్లాడుతూ అంటాడు, అన్నపానములు పుచ్చుకొనడం కంటే తన కష్టార్జితము చేత సుఖపడడం కంటే నరునికి మేలుకరమైనది ఏముంది? ఇదియు దేవుని వలన కలిగినదే నేను అని తెలుసుకున్నాను. అవును ప్రియులారా, అన్నపానాలు పుచ్చుకుని కష్టార్జితం, ఈ రోజున కష్టార్జితము మన చేతుల్లోకి రావడం లేదు. చాలామంది చెబుతున్నది ఏంటో తెలుసా? అయ్యా మేము కష్టపడుతున్నామండి, సంపాదిస్తున్నామండి, వేలుకు వేలు సంపాదిస్తున్నాం, కానీ అది ఏమైపోతుందో తెలియడం లేదు, చినిగిన సంచిలో వేసినట్లుగా ఉందయ్యా అని చెప్పి చాలామంది మాట్లాడతారు. కారణం ఏమిటి అనంటే, దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత నువ్వు ఇవ్వడం లేదు కనుకనే ఈరోజు నువ్వు ఎంత సంపాదించినప్పటికీ కూడా నీ జీవితంలో ఏమీ నీకు కలగడం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రతి విషయంలో కూడా దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునిని ఆరాధించిన వ్యక్తిగా నువ్వు ఉంటే కనుక దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యము చేస్తాడు.
చెయ్యగలడు అని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆయన సెలవు లేక భోజనము చేసి తృప్తి పడే నరుడెవడున్నాడు అసలు? ఆయన చిత్తం లేకుండా, ఆయన ప్రణాళిక లేకుండా, ప్రియులరా, ఆయన సెలవు లేకుండా సంతోషపడేవాడు ఎవడున్నాడు? కాబట్టి ఆయనే కృప వల్లనే మనం బ్రతికి ఉన్నాం, ఆయన చిత్తం వలననే మనం జీవిస్తున్నాం, సంతోషపడుతున్నాం. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడనంటే సంతోషించుట ఎవరికి సాధ్యము అని మాట్లాడుతున్నాడు. ఇలాగ మాట్లాడిన తర్వాత ఆయన ఏమంటున్నాడు అని ఆలోచన చేస్తే గనుక ఇరవై ఆరవ వచనానికి చాలా ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేయాలి. ఇరవై ఆరవ వచనానికి వచ్చేసరికి ఎలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వాని కిచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇదియు వ్యర్థముగాను ఒకడు గాలికే ప్రయాసపడినట్లుగాను ఉన్నది. చూడండి ప్రియులరా, దేవుని సెలవు లేకుండా భోజనం చేసి తృప్తి పడే నరుడు లేడు అని చెబుతుంటే మరలా వెంటనే ఆయన ఏమంటున్నాడు? దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానం ఇస్తాడు, రెండవది తెలివిస్తాడు, మూడవది ఆనందమును అనుగ్రహిస్తాడు. ఈ రోజున జ్ఞానం, తెలివి, ఆనందం కావాలి అనంటే దేవుని దృష్టికి నువ్వు మంచివాడుగా ఉండాలి. మనుషులకు మంచోడు అయి ఉండొచ్చు, లేక మనుషులకు నువ్వు చెడ్డాడు అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన దృష్టికి నువ్వు మంచివాడుగా ఉంటే గనుక దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు, తెలివినిస్తాడు, ఆనందమును అనుగ్రహిస్తాడు. ఈ రోజున నీకు అవి కావాలి అనంటే నువ్వేం చేయాలి అనంటే దేవుని మాట వినాలి. దేవుని మాట వింటే గనుక తప్పక ఆయన నీకు జ్ఞానము అనుగ్రహించేవాడు, ఆయన తెలివిని అనుగ్రహించేవాడు ఆయన. అయితే దైవ దృష్టికి మంచివాని మంచివాడైనటువంటి వాని కొరకు, ఇష్టుడైనటువంటి వాని కొరకు ప్రయాసపడి పోగు చేసిన పని ఆయన పాపాత్మునికి నిర్ణయించును, ఇది వ్యర్థమే అని అంటున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేస్తే దైవ దృష్టికి మంచివాడుగా ఉన్నావు, దేవుడు జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు, ఆనందం అనుగ్రహించాడు. అయితే నీ కొరకు పోగు చేసిన పని, అది ఉద్యోగమే కానీ, అది వ్యవసాయమే కానీ, అది వ్యాపారమే కానీ, ప్రియులారా, అది ఏదైనప్పటికీ నీ కొరకు పోగు చేసినటువంటి ఆ పనిని పాపాత్మునికి నిర్ణయిస్తాడు. కారణం ఏంటంటే నీవు దేవుని దృష్టిలో తప్పిపోయావు, దేవునికి ఇష్టడుగా లేకుండా ఉన్నావు గనుక దేవుడు నీ కొరకు పోగు చేసిన ఆశీర్వాదము, నీ కొరకు పోగు చేసి నీకు ఇవ్వాలనుకున్నటువంటి దీవెన నీ పక్కనున్నటువంటి పాపాత్ముడికి నిర్ణయిస్తాడు, నీ పక్కనున్నటువంటి దుర్మార్గుడికి నిర్ణయిస్తాడు. ప్రియులరా, అతను ప్రార్థనకు రాడు, లేక ఆమె ప్రార్థనకు రాదు, లోకంలో తిరుగుద్ది, లోకంలో తిరుగుతాడు. అలాంటి వ్యక్తులకు నువ్వు చూస్తుండగానే వాళ్ళకి చేస్తాడు ఆశీర్వాదం. అరే, నేను ఇంత భక్తిగా ఉన్నాను, ఇంత ప్రార్థనలో ఉన్నాను, ఇంత భయభక్తులు కలిగి ఉన్నాను, ఇంత చక్కగా ప్రభువుని కలిగి ఉన్నాను, ఎందుకు నా జీవితంలో ఆ ఆ వ్యక్తి అసలు ప్రార్థన కలడు, ఆ వ్యక్తి ఏమాత్రము కూడా దేవునిని కలిగి ఉండడు, కానీ ఎందుకు నా జీవితంలో ఎలా జరుగుతుంది అసలు, ఎందుకు నా బ్రతుకులో ఈ పరిస్థితి, ఎందుకు నా జీవితంలో ఇది కలగడానికి కారణమేంటి అని నువ్వు కంగారు పడిపోయి, కలవరపడిపోయి, అలా పడి ఇలా పడి ఎన్ని చేసినా నీ బ్రతుకుల ఆశీర్వాదం రాదు. ఎందుకంటే నీవు దేవుని కొరకు ఎదురు చూడవలసిన నీవు, దేవుని కొరకు కనిపెట్టవలసిన నీవు కనిపెట్టలేదు గనుక నీకు రావలసిన ఆశీర్వాదము, నువ్వు పొందుకోవలసిన దీవెన పాపాత్ముడికి నిర్ణయిస్తాడు దేవుడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి. దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? నీ బ్రతుకులో దేవుడు నీకివ్వాలనుకున్న ఆశీర్వాదము నీకివ్వాలి అనంటే దేవుని మాట నువ్వు వినాలి, దేవుని మాట ప్రకారంగా నువ్వు బ్రతకాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని మాట ప్రకారంగా బ్రతుకుతావో, జీవిస్తావో, తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే కీర్తనాకారుడు దావీదు అంటాడు కదా, వాక్యంలో మనం ఆలోచన చేస్తే డెబ్భై మూడవ కీర్తన ఇరవై ఒకటవ వచనంలో, ఇరవై రెండవ వచనంలో చదివితే, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించదువు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు అని. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిదేది నాకు అక్కర్లేదు. ఎందుకు ఈ మాట దావీదు చెప్పడానికి కారణం, ఎందుకు ఈ మాట చెప్పాడంటే, అరే భక్తిహీనులు బాగున్నారు. చూడండి చూడండి ఇక్కడ మొదటి డెబ్బై మూడో కీర్తన రెండవ చరణంలో, నా పా నా పాదములు జారుట కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. చూడండి, భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిరి. ఏంటంట ప్రియులారా, ఇక్కడ భక్తిహీనులు క్షేమము నా కంటపడినప్పుడు భక్తిహీనుడాడు, ప్రార్థనకు రానోడు, దేవుణ్ణి దూషించినవాడు, గర్వాంధుడు, దేవునికి ఇష్టుడు కాదు. అలాంటి వ్యక్తి బాగున్నప్పుడు, క్షేమంగా ఉన్నప్పుడు, నాకు అది కంటపడినప్పుడు, నేను చూసినప్పుడు మత్సరపడుతున్నాను నేను. అరే ఎందుకు ఇంతలా ఉన్నాడు ఇతను, ఎందుకు ఇలా ఎంత ఆశీర్వదింపబడ్డాడు? చూడండి ఐదవ వచనం, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదో, వాడు హ్యాపీ. కావున గర్భము కంఠహారము వలె వారిని చుట్టుకును చున్నది, వస్త్రము వలె వారు బలత్కారము ధరించుకుందురు. ఇవన్నీ మాట్లాడిన తర్వాత దేవుడేమంటున్నాడంటే, వాడు బాబు కాలు జారే స్థలములో ఉన్నాడు. వాడు ఎక్కడున్నాడు? వాడు కాలు జారే స్థలములో ఉన్నాడు. ఇక పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. పడిపోవడానికి, జారిపోవడానికి వాడు సిద్ధంగా ఉన్నాడు అని మాట్లాడినప్పుడు అప్పుడు దావీదు అంటాడు, అవునయ్యా, నీవు నాకున్నగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు, నువ్వు నాకున్నావంతే చాలు. నిజమే. చూడండి పద్దెనిమిది వచనం, నిశ్చయముగా నీవు వారిని ఆ కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించున్నట్లు వారిని పడవేయు పడవేయుచున్నావు. అంటే వాళ్ళు ఎక్కడున్నారు అని అంటే కాలు జారే స్థలములో ఉన్నారు, పడిపోతారు. వాళ్ళని చూసి నువ్వు మచ్చర పడకు. నీ నీ ఎదుట వాళ్ళు దేవుని ఎరగని వాళ్ళు బాగుపడుతున్నప్పుడు వాళ్ళని చూసి నువ్వు ఒక కంగారు పడిపోకు, అరే ఏంటి నా పరిస్థితి ఏంటని మత్సర పడకు. ప్రభు అంటాడు, నీ కన్నీటిని తుడుస్తాడు ఆయన. ప్రియులారా, ఇక్కడ గమనిస్తే గనుక నీవు నీ కొరకు పోగు చేసిన ఆశీర్వాదం దుష్టునికి ఎందుకు ఇస్తాడంటే, నీవు దేవుని మాట విన్నావు, చక్కగా భయభక్తులు కారు, కానీ దేవుని కొరకు బ్రతకలేదు, తప్పిపోయి ఆయన ఇవ్వాలనుకున్నాడు ఆశీర్వాదం, ఆయన ఇచ్చేదాకా ఓపిక పట్టలేదు, మరల లోకంలో పరిగెత్తావు. కాబట్టి నీ జీవితంలో మరల మల్ క్రీస్తుని కలిగి పశ్చాత్తాపపడి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే నీకు ఇవ్వాలనుకున్న ఆ బ్లెస్సింగ్, నీకు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం తప్పక నీకు ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీ కొందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో నీ కృప, నీ కనికరము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.